హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MD Media. ఇప్పుడే అందిన వార్త, దిశ మార్చిన అల్పపీడనం, 3 రోజుల పాటు భారీ వర్షాలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాలలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయంటున్నారు. ఇవాళ అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలలోని అక్కడక్కడ ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. మిగిలిన ప్రాంతాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు పడతాయంటున్నారు. ఆదివారం అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విజయనగరం, నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, శ్రీ సత్యసాయి తదితర జిల్లాలలోని వర్షాలు కురిశాయి. ఆదివారం రాత్రి 7 గంటల వరకు అత్యధికంగా విజయనగరం జిల్లా శృంగవరపుకోటలోని 79.25 మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఐఎండీ సూచనల ప్రకారం రెండు ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాలలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోనంకి కూర్మనాథ్ తెలియజేశారు. ఈ అల్పపీడనం ప్రభావంతో సోమవారం, మంగళవారం, బుధవారాలలోని అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. అంతేకాదు, రాష్ట్రంలోని అక్కడక్కడ వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వాహక సంస్థ తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, తూర్పుగోదావరి, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాలలోని అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. విశాఖపట్నం, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, నెల్లూరు జిల్లాలలోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. మరోవైపు రాష్ట్రంలోని అక్కడక్కడ వర్షాలతో పాటుగా ఎండల ప్రభావం కూడా ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. Thank you for watching this video.